భారత్ అమెరికాల మధ్య సుంకాల యుద్ధం వేళ కీలక పరిణామం చోటు చేసుకోనుంది. ప్రధాని మోడీ ఐక్యరాజ్య సమితి సాధారణ సమావేశాల్లో పాల్గొనేందుకు వచ్చే నెల న్యూయార్క్ వెళ్లనున్నారు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో సమావేశమయ్యే అవకాశం ఉంది. ఇటీవల కాలంలో ఇరు దేశాల మధ్య క్షీణిస్తున్న సంబంధాలను మెరుగుపరచడానికి ఈ సమావేశం కీలకం కానుంది. కాగా పెంచిన సుంకాల అమల్లోకి రాకముందే భారత్ అమెరికాల మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. అమెరికా పర్యటన సందర్భంగా ప్రధాని మోడీ వివిధ దేశాల నాయకులతో భేటీ కానున్నారు.
వచ్చే నెలలో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాలు సమితి ప్రధాన కార్యాలయం ఉన్న న్యూయార్క్లో సెప్టెంబర్ 23 నుంచి 29 వరకు నిర్వహిస్తారు. ఈ సమావేశాల్లో పాల్గొనేందుకు ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన చేపట్టారు. డొనాల్డ్ ట్రంప్ విధించిన వాణిజ్య సుంకాల కారణంగా భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు పెరిగిన తరుణంలో ఈ పర్యటనకు ప్రాధాన్యత ఏర్పడింది. సెప్టెంబర్ 26న ఐక్యరాజ్య సమితి వార్షిక ఉన్నత స్థాయి సదస్సులో ప్రధాని మోడీ ప్రసంగించే అవకాశముంది. ఈ సమావేశాల్లో ట్రంప్ కూడా ప్రసంగిస్తారు. దీనికి ప్రపంచ దేశాల నాయకులు హాజరు కానున్నారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య నెలకొన్న వాణిజ్య సమస్యల పరిష్కారానికి ట్రంప్తో భేటీ అయ్యే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ప్రధాని మోడీ గత 7 నెలల వ్యవధిలో రెండోసారి అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో భేటీ కానున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో మోడీ వైట్ హౌస్ను సందర్శించి ద్వైపాక్షిక చర్చలు జరిపిన తర్వాత భారత్ అమెరికా సంబంధాల్లో అనేక మార్పులు వచ్చేశాయి. భారత్ ఆప్తదేశం అంటూనే వాణిజ్య సుంకాల విషయంలో కఠినంగా వ్యవహరించారు అమెరికా అధ్యక్షుడు. ముఖ్యంగా వ్యవసాయం, పాడి పరిశ్రమలకు సంబంధించి అమెరికా దిగుమతులను అనుమతించే విషయంలో భారత్ సుముఖంగా లేదు. దీంతో ఆగ్రహించిన ట్రంప్ భారత్పై 25% సుంకం విధించారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను కొనసాగిస్తున్నందున అదనంగా మరో 25% సుంకం విధించారు. దీంతో మొత్తం సుంకం 50%కి చేరుకుంది. ఆగస్టు 7న 25% టారిఫ్ అమల్లోకి రాగా మిగిలిన సగం ఆగస్టు 27న అమల్లోకి రానున్నాయి. ఈ గడువులోగా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి ఇరు దేశాలు తీవ్రంగా చర్చలు జరుపుతున్నాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరించినా భారత్ పట్టించుకోలేదు. సుంకాల పెంపునకు ఇదే ప్రధాన కారణమని ఈయన బహిరంగంగానే చెప్పారు. ఆ దేశం నుంచి చమురు దిగుమతులు నిలిపివేస్తే సుంకాలపై పునరాలోచిస్తానని సంకేతాలు కూడా ఇచ్చారు. అయితే అమెరికా ఒత్తిళ్లకు ఏమాత్రం తలొగ్గొద్దని మోడీ నిర్ణయించారు. దేశంలోని రైతులు, మత్స్యకారులు, పాల ఉత్పత్తుల రంగంలోని వారి ప్రయోజనాలే తమకు ముఖ్యమని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. అవసరమైతే ఆ భారాన్ని తామే మోస్తామన్నారు. టారిఫ్ల నేపథ్యంలో ఇరు దేశాల మధ్య సంబంధాల్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నప్పటికీ భారత్తో పూర్తిస్థాయి చర్చల్లో పాల్గొంటామని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి టామీ పిగోట్ ఇప్పటికే స్పష్టం చేశారు. కాగా సుంకాల విషయంలో భారత్ కాస్త మొండి వైఖరి ప్రదర్శిస్తోందని విమర్శిస్తున్నారు. అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెసెంట్ దీనివల్లే వాణిజ్య చర్చలు నెమ్మదిగా సాగుతున్నాయని వ్యాఖ్యానించారు.
భారత్తో సహా స్విట్జర్లాండ్, ఇతర దేశాలతో పెద్ద పెద్ద వాణిజ్య ఒప్పందాలపై చర్చలు జరగబోతున్నాయని అన్నారు. అక్టోబర్ చివరి నాటికి అన్ని ముఖ్యమైన దేశాలతో వాణిజ్య చర్చలు ముగిసే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. కాగా భారత్ పట్ల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న కఠినమైన వైఖరిని ఆయన సొంత పార్టీ రిపబ్లికన్ నేతలు, మాజీ ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. ట్రంప్ ద్వంద్వ వైఖరిని తప్పుబట్టారు అమెరికా జాతీయ భద్రతా సలహాదారుగా పనిచేసిన జాన్ బోల్టన్. రష్యా నుంచి భారీగా చమురుకుంటున్న చైనాపై ట్రంప్ సుంకాలు విధించకపోవడంతో భారత్ తీవ్రంగా స్పందించిందని జాన్ బోల్టన్ అన్నారు. భారత్ విషయంలో ట్రంప్ అవలంబించిన కఠిన వైఖరి కారణంగా ఆ దేశం చైనా, రష్యాలతో జట్టుకట్టే అవకాశం ఉందని పేర్కొన్నారు. మూడు దేశాలు కలిసి అమెరికాకు వ్యతిరేకంగా పనిచేసే ప్రమాదం ఉందని జాన్ బోల్టన్ అభిప్రాయపడ్డారు. చైనా పట్ల ట్రంప్ సానుకూలంగా వ్యవహరించడాన్ని అమెరికా వ్యూహాత్మక ప్రయోజనాలను తాకట్టు పెట్టడమే అవుతుందని వ్యాఖ్యానించారు. ట్రంప్ విధించిన అదనపు సుంకాలు రష్యా నుంచి భారత్ చేసే చమురు కొనుగోళ్లను నిలువరించలేకపోయాయని జాన్ బోల్టన్ విమర్శించారు. అధ్యక్షుడు ట్రంప్ చైనా పట్ల ఉదారంగా వ్యవహరిస్తూ భారత్పై ట్రంప్ చూపిస్తున్న పక్షపాత వైఖరి భవిష్యత్తులో అమెరికాకు నష్టం చేకూర్చే అవకాశం ఉందని అంటున్నారు అమెరికా మాజీ వాణిజ్య అధికారి క్రిస్టోఫర్. వాణిజ్య సుంకాల కారణంగా అమెరికా, భారత్ మధ్య ఉన్న దీర్ఘకాలిక సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉందన్నారాయన. అమెరికా విశ్వసనీయతపైన ప్రశ్నలు రేకెత్తించే ప్రమాదం ఉందని అభిప్రాయపడ్డారు. భారత్ లాంటి బలమైన మిత్రదేశంతో సంబంధాలను తెంచుకోవద్దని ట్రంప్నకు భారత సంతతికి చెందిన రిపబ్లికన్ నాయకురాలు నిక్కీ హేలీ కూడా సూచించారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయకూడదు, కానీ చైనా చేయొచ్చా అని ఆమె ఇదివరకే ప్రశ్నించారు. రష్యా నుంచి చైనా అత్యధికంగా ఇంధనం కొనుగోలు చేస్తోందని, అలాంటి దేశానికి మాత్రం సుంకాల నుంచి 90 రోజుల మినహాయింపు ఇచ్చారని ట్రంప్ పరిపాలనను ఆమె పరోక్షంగా విమర్శించారు. భారత్పై ట్రంప్ సుంకాల బాదుడుతో అమెరికాకే ఎక్కువ నష్టమని అక్కడి ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత్ నుంచి అమెరికా దిగుమతి చేసుకుంటున్న పలు ఉత్పత్తులపై ఇన్నాళ్లుగా అతి తక్కువ సుంకాలు ఉండేవి. ఇటీవలి కాలంలో ఐఫోన్లు, ఇతర స్మార్ట్ ఫోన్లు భారత్లో పెద్ద ఎత్తున తయారై అమెరికాకు ఎగుమతవుతున్నాయి. వీటిపై అదనపు సుంకాలతో అమెరికా వినియోగదారులపై పెనుభారం మోపడమేనని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భారత్ ఎగుమతి చేసే ఔషధాల్లో క్యాన్సర్, మధుమేహం, హృద్రోగాలు, సాంక్రమిక వ్యాధులకు సంబంధించిన కీలక ఔషధాలు చాలా ఉన్నాయి. అమెరికన్ వాహన తయారీదారులు తమ ఉత్పత్తి ఖర్చులను తక్కువగా ఉంచుకోవటానికి భారత్ నుంచి దిగుమతి చేసుకునే విడి భాగాలపైనే ఆధారపడుతున్నారు. ట్రంప్ నిర్ణయంతో వాటన్నింటి ధరలు పెరుగుతాయి. ట్రంప్ మోడీ భేటీతో సుంకాల భారత్ తగ్గడంతో పాటు ఆరు దేశాల సంబంధాలు సాధారణ స్థితికి వచ్చే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు.